Hi అండి, నేను మరలా ఒక ఫేమస్ పర్సనాలిటీ గురించి చెప్పటానికి వచ్చానండి. ముఖ్యంగా భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన యోధులెందరో ఉన్నారు. వాళ్ళందరిలో ప్రముఖమైన వ్యక్తి ఒకరు ఉన్నారు. ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిన మహనీయుడు. మన భారతదేశం బ్రిటిష్ పాలనా సంకెళ్ల నుండి విముక్తి పొందటం కోసం, స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం పోరాటం చేసిన యోధుల్లో ముఖ్యుడు. మిలిటరీ కమాండర్గా, రాయల్ బెంగాల్ టైగర్గా ఇతన్ని పిలుస్తారు. స్వాతంత్రం కోసం తాను నడిపిన ఆజాద్ హింద్ ఫౌజ్తో బ్రిటిష్ రాజ్యాన్ని కదిలించిన బలమైన నాయకుడు ఆయనే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈయన జీవితం, ఉద్యమాలు, ఐఎన్ఏ స్థాపన, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ విధంగా పోరాటం చేశారో ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళితే, సుభాష్ చంద్రబోస్ పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశా రాష్ట్రం కటక్లో జానకీనాథ్, ప్రభావతి దేవిల తొమ్మిదవ సంతానంగా సుభాష్ చంద్రబోస్ జన్మించారు. తండ్రి ప్రముఖ న్యాయవాది, తల్లి గృహిణి. బాల్యం నుంచే దేశభక్తి కలిగిన వ్యక్తిత్వం, చదువులో చాలా చురుకుతనం కలిగి ఉండేవారు. కోల్కతాలోని ప్రెసిడెన్సీ కాలేజీలో చదివిన ఈయన బ్రిటిష్ అధికారి యొక్క దురహంకారాన్ని ఎదిరించటం వలన కాలేజీ నుండి సస్పెండ్ అయ్యారు. తరువాత లండన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఐసీఎస్, ఇండియన్ సివిల్ సర్వీసెస్లో ఉత్తీర్ణత సాధించారు. కానీ స్వాతంత్రం ఉద్యమానికి తన జీవితం అంకితం చేయాలని నిశ్చయించుకొని ఐసీఎస్ ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఇది భారత చరిత్రలో అరుదైన సాహసమేనని చెప్పాలి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరంలో స్వదేశానికి తిరిగి వచ్చారు. అప్పటికే దేశంలో స్వాతంత్ర ఉద్యమం ఊపందుకుంటోంది. అదే సమయంలో గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళనలను చేస్తుంది. బోసు గారు తన రాజకీయ జీవితాన్ని ప్రముఖ నేత చిత్తరంజన్ దాస్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఆయనను రాజకీయ గురువుగా భావిస్తూ బెంగాల్ కాంగ్రెస్ను మరింత శక్తివంతం చేస్తూ యువతలో ఉద్యమ భావాన్ని రగిలించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కోల్కతా మున్సిపాలిటీ చైర్మన్గా సేవలందించారు. కానీ బ్రిటిష్లకు వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టు ఆరోపణలతో జైలుకు పంపారు. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో బోస్ గారు అవుట్ స్టాండింగ్ లీడర్గా ఎదిగారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం హరిపుర సదస్సులో బోసు గారిని కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఆయన సైన్స్, పారిశ్రామికత, విద్యలో ఆధునిక మార్గాలను చేపట్టాలని పిలుపునిచ్చారు. భారతదేశానికి స్వాతంత్రం సాధించాలంటే తక్షణమే శక్తివంతమైన చర్యలు అవసరమని భావించేవారు. నేతాజీ భావజాలం కొంత డిఫరెంట్గా ఉండేది. గాంధీజీ, నెహ్రూ మొదలైన నాయకులందరూ అహింసావాదంతోనే స్వరాజ్యం సాధించవచ్చు అని నమ్మి పోరాటం సాగిస్తుంటే, సుభాష్ చంద్రబోస్ మాత్రం సాయుధ పోరాటం ద్వారానే ఆంగ్లేయులను దేశం నుండి తరిమి కొట్టవచ్చునని నమ్మి ఆచరణలో పెట్టేవారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో త్రిపురి కాంగ్రెస్లో బోస్ గారు మరలా అధ్యక్ష పదవికి పోటీ చేశారు. దీనికి గాంధీ గారి మద్దతు కొంత ఇబ్బంది కలిగింది. గాంధీ గారు సమర్థించిన పట్టాభి సీతారామయ్యతో పోలిస్తే బోసు గారు విజయం సాధించారు. గాంధీ గారు బోసు గారిని అంతగా వ్యతిరేకించకపోయినా వారిద్దరి మధ్య కొంత అభిప్రాయ భేదాలు కనిపించాయి. అధికారం సాధించినప్పటికీ గాంధీ గారి మద్దతు, నేతల సహకారం లేకపోవడంతో నేతాజీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. తరువాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో ఫార్వర్డ్ బ్లాక్ అనే కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. ఇది స్వాతంత్ర సాధనకు మరింత దూకుడుగా ముందుకు సాగింది. దీనివలన బ్రిటిష్ వాళ్ళు బోసు గారిని జైల్లో నిర్బంధించారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆయన బ్రిటిషుల కళ్ళు గప్పి భిక్షగాడిలా వేషం మార్చుకొని జైలు నుంచి పారిపోయారు. బహదూర్గా వేషాలు మార్చుకుంటూ ఆఫ్ఘనిస్తాన్, రష్యా మీదుగా జర్మనీకి చేరుకున్నారు.
అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది.
జర్మనీ, జపాన్ వంటి దేశాలు బ్రిటిష్కు శత్రువులు. మొదటగా బోసు గారు హిట్లర్ను కలిశారు. భారత స్వాతంత్రానికి మద్దతు కోరారు. కానీ వారి నుంచి సంతృప్తికరమైన ఫలితము రాలేదు. తరువాత జపాన్ దేశానికి వెళ్ళి అక్కడ తమ మద్దతుతో Azad Hind Fauj Indian National Army I N A స్థాపించారు. ఐఎన్ఏ అనేది బ్రిటిష్కు వ్యతిరేకంగా పోరాడిన భారతీయ సైన్యం. ముఖ్యంగా బ్రిటిష్ ఆర్మీ నుండి పట్టుబడిన భారతీయ సైనికులను కలుపుకొని దీనిని ఏర్పాటు చేశారు. బోసు గారి నినాదం "Give me blood, I will give you freedom" అనేది అప్పటి యువతలో ఉత్సాహాన్ని నింపింది. బోసు గారు పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరంలో సింగపూర్ నుంచి భారత ప్రజల కోసం ఆజాద్ హింద్ గవర్నమెంట్ని ప్రకటించారు. ఇది భారత స్వతంత్ర పాలిత ప్రభుత్వం అని పేర్కొన్నారు. అందులో తానే ప్రధానమంత్రి. ఆయన ప్రభుత్వం జపాన్, జర్మనీ, ఇటలీ, ఫిలిప్పీన్స్ వంటి దేశాల నుండి గుర్తింపు పొందింది. తరువాత ఐఎన్ఏ జవాన్లు జపాన్ మద్దతుతో మణిపూర్, నాగాలాండ్ వైపు నుండి భారత్లోనికి ప్రవేశించారు. కానీ అప్పటికే యుద్ధంలో జపాన్ నష్టాలు చవిచూస్తుండగా ఐఎన్ఏ కూడా వెనుకకు తగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టులో జపాన్ ఓడిపోయిన తరువాత నేతాజీ తైవాన్ నుండి జపాన్ వెళ్లే దారిలో విమాన ప్రమాదంలో మరణించినట్టు అధికారికంగా ప్రకటించారు. కానీ అతని మరణంపై ఇప్పటికీ కొన్ని సందేహాలు ఉన్నాయి. చాలామంది ప్రజలు బోసు గారు బ్రతికే ఉన్నారంటూ నమ్మకం ఉంచారు. మరికొందరు ఆయన ఒక హార్మిట్లా, అంటే తపస్విలా భారతదేశం లోపలే జీవిస్తూ ఉంటారని భావించారు. అయితే సుభాష్ చంద్రబోస్ మరణంపై మూడు కమిషన్స్ని వేయించింది ప్రభుత్వం. ముగ్గురు ప్రధాన కమిషన్లు విచారించాయి. ఒకటి Shah Nawaz commission, Khosla commission, మూడు ముఖర్జీ కమిషన్. ముఖర్జీ కమిషన్ మాత్రం విమాన ప్రమాదంలో బోస్ మరణం నిర్ధారించలేదని నివేదిక ఇచ్చింది. కానీ ప్రభుత్వం ఆ నివేదికను అంగీకరించలేదు. సుభాష్ చంద్రబోస్ ఒక సిద్ధాంతానికి మించి ఉద్యమం చేశారు. వారికి జాతీయ స్థాయిలో ఎంతో గౌరవం లభించింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఆయన మరణానంతరం భారతరత్న ఇవ్వాలనుకుంది. కానీ ఆయన కుటుంబం అంగీకరించలేదు. ఎందుకంటే ఆయన మరణంపై సరి అయిన స్పష్టత లేదు. అయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో భారత ప్రభుత్వం నేతాజీ నూట ఇరవై ఐదవ జయంతి ఘనంగా జరిపింది. ఆయన విగ్రహాన్ని ఇండియా గేట్ దగ్గర ఏర్పాటు చేసింది. నేతాజీ మాటల్లో చెప్పాలంటే జై హింద్ అంటే అది ఒక మాట కాదు, దేశం కోసం ప్రాణాలను అర్పించే సంకల్పం అంటారు. స్వాతంత్రం కోసం ఆయన ప్రయాణ మార్గం వేరు. ఆయన నమ్మిన మార్గం ఒక విప్లవ మార్గం. ఆయన లక్ష్యం ఒక్కటే, భారతదేశానికి స్వాతంత్రం కావాలని. జీవితం స్వేచ్ఛ లేకుండా ఉందంటే అది బానిసత్వంతో సమానమని భావించేవారు. ఆయన చెబుతున్న సందేశం ఒక్కటే, మనం మన దేశాన్ని ప్రేమించాలి, మన బాధ్యతలను నిర్వర్తించాలని. ఆయన జీవితం ఓ ఉద్యమం. ఆయనను గుర్తుంచుకోవటం ఒక బాధ్యత. మనకు స్వాతంత్రం ఎవరో ఇవ్వాలని కాదు, మనమే తీసుకోవాలన్న ధైర్యం నేర్పిన మహనీయుడు. ఇలాంటి వారి చరిత్రలో ఇప్పటి యువతరానికి తెలియవు, కానీ తెలుసుకోవటం చాలా అవసరమండి. నేతాజీ జీవితం మనకు దీపస్తంభం. ఇటువంటి మహనీయులను మనం మర్చిపోకూడదండి. ఇవండి సుభాష్ చంద్రబోస్ గారి గురించి ముఖ్యమైన విషయాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.